తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది gold hub.
Hi, welcome to ManamTV. నేను మీ కట్టా కార్తిక్. దోస్తి ఇది యాక్చువల్గా టీడీపీ జనసేన కామన్గా ప్రకటించిన లోగో. రేపు ఎన్నికలు దీన్ని వాడబోతా ఉన్నారు. వాస్తవానికి ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం సైకిల్ గ్లాసు ఇన్ఫినిటీ సింబల్తో పెట్టారు వాస్తవానికి. సో ఇప్పటి వరకు భారతదేశంలో చాలా రాజకీయ పార్టీల మధ్య పొత్తులు జరిగాయి. పొత్తులు అనేటువంటిది భారత రాజకీయాల్లో కొత్త కాదు, ఇది మొదట కాదు, ఆఖరి కాదు. చాలా రాజకీయ పార్టీలు వాస్తవానికి టీడీపీకి గతంలో చాలా పొత్తులు అలవాటు ఉంది. ఇప్పుడు ఆల్రెడీ జనసేన బీజేపీతో పొత్తులోనే ఉంది. కానీ ఒక కామన్గా దోస్తి, దోస్తు మీరా దోస్త్ అని ఒక తెలుగు పాట మనకు గుర్తొస్తూ ఉంటుంది అప్పుడప్పుడు. కానీ మా దోస్తి ఎంత బలమైందో చెప్పడం కోసం ఈ దోస్తి అనేటువంటి ఒక కామన్ సింబల్ లోగోగా పెట్టుకొని ముందుకు తీసుకెళ్తున్నారు. వాస్తవానికి ఈ మధ్య కాలంలో ఒకటి జాగ్రత్తగా గమనించండి. పవన్ కళ్యాణ్ గారి ఉపన్యాసాలైనా చంద్రబాబు నాయుడు గారి ఉపన్యాసాలైనా జాగ్రత్తగా గమనించండి. ఓటు ట్రాన్సాక్షన్ చాలా ముఖ్యం. ఎప్పుడు దాకా ఎందుకు, ఇవాళ ప్రెస్ మీట్ చూడండి, పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్పారు, చంద్రబాబు గారు ఏం చెప్పారు, జాగ్రత్తగా ఇద్దరు మాటల్లో ఒక కామన్ పాయింట్ ఒకటి నేను మీకు చెప్తాను. టీడీపీ నిలబడిందా, జనసేన నిలబడిందా, అభ్యర్థి ఎవరు అన్నది కాదు, ఇది కామన్. పొత్తులో భాగంగా ఎవరికి సీటు కేటాయించినా, ఏ అభ్యర్థి పోటీ చేసినా, ఏ పార్టీ నుంచి పోటీ చేసినా మనం ఒకటి లక్ష్యంతో ముందుకెళ్తున్నాం. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డిని ఓడించాలనే ఒక లక్ష్యంతో ముందుకెళ్తున్నాం. వాస్తవానికి పొత్తు ప్రకటించిన సమయం కానీ వేదిక కానీ మీకు ఒకసారి గుర్తు చేస్తున్నాను. రాజమండ్రి సెంటర్ గేటు దగ్గర ఆ రోజు పవన్ కళ్యాణ్ పొత్తుని ప్రకటించారు చంద్రనాయుడు గారితో. టీడీపీ జనసేన పొత్తు పవన్ కళ్యాణ్ గారు ప్రకటించింది రాజమండ్రి సెంట్రల్ జైలు గోడల దగ్గర. వాస్తవానికి పొత్తు ప్రకటన ఎక్కడ అక్కడ చేయరు, కానీ అక్కడ చేశారు. అంటే ఒక రాజకీయ ఉద్దేశంతో ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, జగన్మోహన్ రెడ్డి ఓడించాలి, దానికి జగన్మోహన్ రెడ్డి వ్యతిరేక ఓటు బ్యాంకు చేయనివ్వకుండా చేయాలని చెప్పేసి ఆ రోజు ఏదైతే పవన్ కళ్యాణ్ చెప్పారో స్టిల్ ఈ రోజుకి అదే కంటిన్యూ అవుతుంది. వాస్తవానికి వైసీపీ చాలా పొలిటికల్ ఎక్కడేసింది. ఎట్టి పరిస్థితుల్లో టీడీపీ జనసేన విడిపోవడానికి ఏ ఏ మార్గాలు ఉన్నాయో అన్ని మార్గాలను వెతికింది. జన సైనికుడిని రెచ్చగొట్టే ప్రయత్నం చేసింది. మీ నాయకుడు చంద్రబాబు దగ్గర ఊడికం చేస్తున్నాడు, ప్యాకేజ్ ఇస్తారు, మీకు పొత్తులో తక్కువ స్థానాలు ఇస్తాడు, పవన్ కళ్యాణ్ రెండున్నర సంవత్సరాలు సీఎం అవుతాడా, పవన్ కళ్యాణ్ సీఎం అవుతాడా, చంద్రనాయుడు గారు సీఎం అయ్యేది, చంద్రనాయుడు సీఎం చేయడం కోసం మీ నాయకుడు ఉపయోగపడుతున్నాడు అని చెప్పేసి అన్నారు. వాస్తవానికి పవన్ కళ్యాణ్ ఏమైనా వైసీపీలో సీఎం చేస్తారా ఏంటి? పవన్ కళ్యాణ్ మీద జన సైనికుల కంటే కూడా వైసీపీలకు ప్రేమ ఎక్కువైంది. ఎందుకంటే విడదీయటం కోసం, జన సైనికులను రెచ్చగొట్టడం కోసం. స్టిల్ ఈ రోజుకి ఇంకా చేస్తున్నారు. ఇరవై నాలుగు స్థానాలు తీసుకున్నాడు అని చెప్పేసి. వాళ్ళు ఇరవై నాలుగు స్థానాలు తీసుకుంటే నీకెందుకు, నలభై ఎనిమిది స్థానాలు తీసుకుంటే నీకెందుకు? అది వాళ్ళ ఇంటర్నల్ విషయం. వాళ్ళు వాళ్ళు రెండు కలిసి పొత్తులో పెట్టుకొని ముందుకు వస్తున్నాయి. వైసీపీ ఇంకోవైపు పోటీ పడుతుంది, టీడీపీ జనసేన కూటమిగా పోటీ పడుతుంది. వాళ్ళు ఎన్ని స్థానాలతో పంచుకొని వస్తే వీళ్ళకేంటి? జనసేనకి ఇరవై నాలుగు ఇవ్వాలి, నలభై ఎనిమిది ఇవ్వాలని బయట ఉన్న వైసీపీ చెప్పాలా, టీడీపీ జనసేన వాళ్ళనుకోవాలా? కానీ జనక పవన్ కళ్యాణ్ మీద వాస్తవానికి జనసేన కంటే కూడా వైసీపీలకు ప్రేమ ఎక్కువ, అది ఈ మధ్య అర్థమవుతుంది. ఆ ప్రేమ ఎందుకో జనసైనికులు కూడా ఈ మధ్యన అర్థమవుతుంది. సో ఏది ఏమైనా సరే ఈ మధ్య చాలామంది లేఖలు రాయటం కూడా మనం చూస్తా ఉన్నాం, అరవై స్థానాలు అడిగాడు, ఎనభై స్థానాలు అడిగాడు అని చెప్పి. సరే ఏది ఏమైనా పవన్ కళ్యాణ్ గారు ఒక కృతనిశ్చయంతో ఉన్నారు, ఓ రాజకీయ ఉద్దేశంతో ఉన్నారు, ఒక కామన్ రాష్ట్రం కోసం. ఆయన చాలాసార్లు చెప్తూ ఉంటారు, నేను రాష్ట్రం కోసం ఆలోచిస్తున్నాను, నా రాజకీయ భవిష్యత్తు గురించి ఆలోచించలేదని చెప్పేసి. వాస్తవమే వాస్తవమే. ఆయన పదవుల గురించో రాజకీయ భవిష్యత్తు గురించో ఆలోచించుకుని ఉంటే ప్రజారాజ్యంలో ప్రజారాజ్యాన్ని కాంగ్రెస్ విలీనం చేసిన రోజు చిరంజీవి గారితో పాటు పవన్ కళ్యాణ్ గారు కూడా రాజ్యసభ అడగవచ్చు. రోజు రెండు వేల పద్నాలుగులో టీడీపీ జనసేన బీజేపీ కలిసి ఎన్నికల్లో పోటీ చేసిన రోజు ఆయన ఒక ఎమ్మెల్సీ అడగవచ్చు, తర్వాత మంత్రి అడగొచ్చు, లేదా కేంద్రంలో ఒక రాజ్యసభ అడగొచ్చు, కేంద్ర మంత్రి అడగొచ్చు. ఆ రోజు ఎవరైనా ఇవ్వడానికి సిద్ధమే. కానీ ఆ రోజు ఏ రోజు ఆయన పదవుల గురించి ఆలోచించిన వ్యక్తి కాదు. ఆయనకి రాష్ట్రం అనే పాయింటే ముఖ్యం అని చెప్పేసి చాలాసార్లు పవన్ కళ్యాణ్ గారు చెప్తా ఉంటారు. సరే ఏది ఏమైనా టీడీపీ జనసేన మధ్య పుల్లలు పెట్టడం కోసం చాలా పాయింట్స్ని వైసీపీ తీసుకొచ్చింది, ముందుకు తీసుకొచ్చింది, చాలా రెచ్చగొట్టే ప్రయత్నాలు చేసుకొచ్చింది. కానీ టీడీపీ జనసేన అభిమానులు సంయమనం పాటిస్తూ దాన్ని ముందుకు తీసుకెళ్లారు. సరే ఏది ఏమైనా ఒక దోస్తి అనేటువంటి కామన్ సింబల్ని ముందుకు తీసుకొచ్చేసి టీడీపీ క్యాడర్లో కానీ జనసేన క్యాడర్లో కానీ దీన్ని బలంగా పంపించాలనేటువంటి ఒక కామన్ ఉద్దేశంతో సైకిల్ గుర్తు, గ్లాస్ గుర్తు, ఆడ గుర్తు సైకిల్ ఉందా గ్లాస్ ఉందా కాదు, మన గుర్తు రెండు మన గుర్తులే, ఆడ ఏ గుర్తు కనపడ్డా మనం ఓటు వేయాలి. ఇది జనంలోకి పంపించే ఉద్దేశంతో ఒక లోగోను తయారు చేశారు. ఇప్పుడు నిజంగా చెప్పాలంటే ఇది కొత్త ఆలోచన. ఇప్పటివరకు చాలా రాజకీయ పార్టీలు పొత్తులు పెట్టుకున్నాయి, కానీ ఇంత గట్టి దృఢ సంకల్పంతో పొత్తు పెట్టుకున్న రాజకీయ పార్టీలు లేవు. ఏదో వాళ్ళ అవసరాల మేరకు, సీట్ల సర్దుబాటు మేరకు చేసుకున్న రాజకీయ పార్టీలు తప్ప రాష్ట్ర ఉద్దేశం ఇక్కడ తప్ప రాజకీయ ఉద్దేశాలు లేవు అనేటువంటి ఒక సంకేతాన్ని ఈ రెండు పార్టీలు ప్రజల్లో పంపేదానికోసం, రెండోది ఓటు ట్రాన్సాక్షన్ ఖచ్చితంగా జరగాలనేటువంటి ఒక ఉద్దేశాన్ని జనంలో పంపేదానికోసం, మన రాజకీయ ఉద్దేశం జగన్మోహన్ రెడ్డిని అధికారంలో దించడం తప్ప కేవలం పదవులు పంపకాలు కాదు అనేటువంటి ఒక రాజకీయ ఉద్దేశాన్ని పంపడం కోసం ఈ కామన్ సింబల్ని తయారు చేసినట్టు మనకైతే అర్థమవుతుంది. ఎందుకంటే ఇంతకుముందు కూడా నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇంతకుముందు కూడా చాలా రాజకీయ పార్టీలు పెట్టుకున్నా ఏ రోజు కామన్ సింబల్స్ ఒకే లోగోతో తయారు చేసుకుని ప్రజల్లోకి తీసుకుపోయిన దాఖలాలు లేవు. నేను చాలా కాలం నుంచి రాజకీయాలు చూస్తూ ఉన్నా, కానీ కానీ ఒక రాజకీయ ఉద్దేశాన్ని ప్రజల్లో పంపించే దానికోసం ఈ లోగోని క్రియేట్ చేసినట్టు మనకి అర్థమవుతుంది. ప్రజల ఆశీర్వాదంతో అభ్యర్థుల ప్రకటన అని చెప్పేసి పొద్దున కామన్గా పెట్టిన ప్రెస్ మీట్ ఏదైతే ఉందో ఆ ప్రెస్ మీట్లోనే ఈ లోగోని బయటికి పంపించడం జరిగింది. ఇది విరివిగా ఈ మధ్య జనసేన టీడీపీ సభల్లో ఉపయోగించడం జరగబోతా ఉంది, మనం చూస్తూ ఉన్నాం. మరి దీన్ని ప్రజలు ఎలా రిసీవ్ చేసుకుంటారు? జగన్ వ్యతిరేక ఓట్ బ్యాంక్ అంతా ఒకటవుతుందా? జగన్మోహన్ రెడ్డిని అధికారం దించడం ఈ కూటమి వల్ల సాధ్యమవుతుందా? మరి బీజేపీ వేసే ఎత్తుగడ ఏంటి? బీజేపీ వీళ్ళతో కలిసి ముందుకు వస్తుందా రాదా అనేటువంటిది రాజకీయ కాలంలో రాబోయే కాలంలో తెలిసే అవకాశం మనకు కనబడుతూ ఉంది. Thank you.